గజం కేవలం 15,500 రూపాయలతో 150 గజాల భూమి కేవలం 23 లక్షలు మాత్రమే.
ఏపీలో రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతున్నాయి. ఇప్పటికే వైసీపీ, టీడీపీ పార్టీలు గెలుపు గుర్రాల కోసం అన్వేషణ మొదలు పెడుతూ మార్పులు చేర్పులతో బిజీ బిజీగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో Janasena పార్టీ కూడా సీనియర్ నేతల కోసం వేట మొదలుపెట్టింది. ఇందులో భాగంగా కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభంను Janasena పార్టీలోకి ఆహ్వానించేందుకు పార్టీ అధిష్టానం తమ నాయకులను ముద్రగడ దగ్గరికి పంపింది. Janasena నాయకులు ముద్రగడతో భేటీ కావడం ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. త్వరలోనే పవన్తో ముద్రగడ భేటీ అవుతారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. Janasena పార్టీలోకి రావాలని ఆ పార్టీ నేతలు ముద్రగడను కోరినట్లు తెలుస్తోంది. అయితే ముద్రగడ Janasena నేతలకు ఎలాంటి హామీ ఇవ్వలేదని స్పష్టమవుతోంది. ముద్రగడ నుంచి ఇప్పటికీ ఇప్పుడు స్పందన లేకపోయినా మరోసారి Janasena ముఖ్య నేతలు ఆయనతో సమావేశమై పార్టీలోకి రావాలని ఆహ్వానించినట్లు తెలుస్తోంది. గోదావరి జిల్లాలో ఎవరికి పట్టు చిక్కితే వారికి అధికారం దక్కినట్లే. టీడీపీ Janasena పొత్తుతో ఈసారి ఉభయ గోదావరి జిల్లాలో మెజార్టీ సీట్లు సాధించాలనేది chandrababu వ్యూహం. ఈ సమయంలోనే కాపు ఉద్యమ నేత ముద్రగడతో వైసీపీ నేతలు వరుస మంతనాలు జరిపారు. ముద్రగడ తన కుమారుడితో సహా వైసీపీలో చేరటం ఖాయమని ప్రచారం సాగింది. దీనిపైన అధికారికంగా మాత్రం ఆయన ఎలాంటి ప్రకటన చేయలేదు. రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా పోటీ చేస్తానని ముద్రగడ పద్మనాభం చెబుతున్నారు. అయితే గతంలో కాకినాడ పర్యటనలో ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై పవన్ తీవ్ర విమర్శలు చేయగా కాపు ఉద్యమానికి ద్వారంపూడి కుటుంబమే దండుగా నిలిచిందని, ఆయన విమర్శించడం తగదని పవన్కు కౌంటర్ లేఖ రాశారు ముద్రగడ. కాపు ఉద్యమంలో మీరేం చేశారంటూ పవన్పై ఆయన విరుచుకుపడ్డారు కూడా. మీ ప్రసంగాల్లో పదే పదే తొక్క తీస్తా, నార తీస్తా, చెప్పుతో కొడతా, కింద కూర్చోబెడతా, గుండు గీస్తా అంటూ కేవలం ఎమ్మెల్యేలను తిట్టడం కోసమే సమయం వృధా చేసుకోవద్దని సూచించారు. కాపు ఉద్యమాలకు సహకరించిన వారిని విమర్శించడం సరికాదన్నారు. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరని చెప్పారు. ఛాలెంజ్ చేసినట్లుగా Pawan Kalyan వచ్చే ఎన్నికల్లో కాకినాడలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై పోటీ చేసి సత్తా చూపండని అన్నారు. గత అనుభవాల దృష్ట్యా పవన్ కళ్యాణ్కు కాపు నేత ముద్రగడకు మధ్య చాలా గ్యాప్ ఉంది. ప్రస్తుతం Janasena నేతలు ముద్రగడను పార్టీలోకి ఆహ్వానిస్తే వెళ్తారా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. గతంలో కాపు నేతలపై విరుచుకుపడ్డ పవన్ కళ్యాణ్పై ముద్రగడకు మంచి అభిప్రాయం లేదు. ఈ తరుణంలో పార్టీలోకి ఎలా వెళ్తారని పలువురు రాజకీయ ప్రముఖులు అభిప్రాయపడుతున్నారు. అయితే 4 ఏళ్ల తర్వాత తాజాగా కొత్త సంవత్సరం ప్రారంభం రోజున గోదావరి జిల్లాలో పలువురు నేతలు తమ అనుచర వర్గాలతో విందు సమావేశాలు ఏర్పాటు చేశారు ముద్రగడ. ముద్రగడ రాజకీయంగా యాక్టివ్గానే ఉన్నారని, ఏ పార్టీలో చేరతారనేది అధికారికంగా ప్రకటిస్తారని ఆయన చిన్న కుమారుడు గిరిబాబు చెప్పారు. తొలుత ఆయనకు రాజ్యసభ సీటు ఇవ్వాలని భావించినా ఇప్పుడు ఆయన కుమారుడు చల్లారావుకు కాకినాడ లోక్సభ సీటు కేటాయించే అంశాన్ని పరిశీలిస్తున్నారు. లేదా కాకినాడ లోక్సభ పరిధిలోని అసెంబ్లీ సీటును ముద్రగడ కోరితే ఇచ్చేందుకు వైఎస్ఆర్సీపీ అధిష్టానం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తోంది.
మరోపక్క నిన్న వైసీపీకి రాజీనామా చేసిన అంబటి రాయుడు Pawan Kalyan తో భేటీ అయ్యారు. Pawan Kalyan సమావేశానికి సంబంధించిన ఫోటోలను ట్వీట్ చేసిన రాయుడు ఆ పార్టీలో చేరబోతున్నట్లు సంకేతాలు ఇచ్చారు. ప్రస్తుతానికి పార్టీలో చేరకున్న ఐపీఎల్ T20 ముగిసిన అనంతరం Janasena కండువా కప్పుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇక సన్నిహితులు, శ్రేయోభిలాషుల సూచనలతోనే Pawan Kalyan కలిశానని అంబటి రాయుడు తెలిపారు. వైఎస్ఆర్సీపీ సిద్ధాంతాలు తన ఆలోచనలకు విరుద్ధంగా ఉన్నాయని, అందుకే ఆ పార్టీని వీడానని రాయుడు వివరణ ఇచ్చారు. స్వచ్ఛమైన మనస్సు, సదుద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు సేవ చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చినట్టు చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా Janasena నేతలు పట్టు విడవకుండా వైసీపీ కంటే ముందు కాపు నేతల్ని తమ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ముద్రగడతో కాపులందరూ ఐక్యంగా ఉన్నారని, ముద్రగడ ఎక్కడ ఉంటే అక్కడ కాపులుంటారన్న సంకేతం వెలువడటంతో రాజకీయమంతా కాపు నేత ముద్రగడ చుట్టూ తిరుగుతోంది. ఇప్పుడు ముద్రగడ ఏ పార్టీ వైపు నిలబడతారనేది ఆసక్తిగా మారింది.